రాష్ట్ర గీతంగా జయ జయ హే తెలంగాణ పాటకు ప్రభుత్వం ఆమోదముద్ర వేసింది. తెలంగాణ అవతరణ రోజైన జూన్ రెండున గేయాన్ని జాతికి అంకితం చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. రెండున్నర నిమిషాలతో సంక్షిప్త వర్షన్, పదమూడున్నర నిమిషాలతో సంపూర్ణ వెర్షన్లో గీతాన్ని విడుదల చేయనున్నారు. ప్రభుత్వ అధికార చిహ్నంలో మార్పులు, తెలంగాణ తల్లి రూపంపై విస్తృత చర్చల తర్వాత నిర్ణయం తీసుకోవాలని సర్కారు నిర్ణయించింది. ప్రముఖ కవి అందెశ్రీ రచించిన జయ జయ హే తెలంగాణ గేయాన్ని రాష్ట్ర అధికారిక గీతంగా ప్రభుత్వం ఆమోదించింది. సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు సహా కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం, తెజస నేతలతో సమావేశమయ్యారు. సంగీత దర్శకుడు కీరవాణి, ఆయన బృందం జయ జయ హే తెలంగాణ గీతాన్ని సమావేశంలో ఆలపించి వినిపించారు. గీతంలో చేసిన మార్పులను కవి అందెశ్రీ వివరించారు. ప్రభుత్వం ఖరారు చేసిన రాష్ట్ర అధికార గీతంపై కాంగ్రెస్ మిత్రపక్ష నేతలు సంతృప్తి వ్యక్తం చేశారు. పదమూడున్నర నిమిషాలతో పూర్తి గీతం, రెండున్నర నిమిషాలతో సంక్షిప్త గీతాన్ని జూన్ రెండు విడుదల చేయబోతున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. జయ జయ హే తెలంగాణ గేయానికి రాష్ట్ర అధికారిక గీతం హోదా దక్కడంపై తెజస అధ్యక్షుడు కోదండరాం హర్షం వ్యక్తం చేశారు. ఎన్నో కల నెరవేరిందని తెలిపారు.
అనేక సంవత్సరాలుగా పాడుకుంటున్నటువంటి పాట, దాని షార్ట్ వర్షన్ ఒకటి అధికారిక కార్యక్రమాల కోసం, ఒక లాంగ్ వర్షన్ నిరంతరం కొన్ని కార్యక్రమాల్లో విపులంగా ఆ షార్ట్ లాంగ్ వర్షన్ను ఉపయోగించుకోవచ్చు అని చెప్పి నిర్ణయమైంది. అధికారిక ప్రకటనలో దానికి సంబంధించిన వివరాలు కూడా వారు తెలియజేస్తారు. తెలంగాణ కవి, తెలంగాణ గాయకుడు రాసి పాడిన పాటకు ఒక రాష్ట్రీయ గీత హోదా లభించటం అందరం సంతోషపడుతున్న సమయం ఇది. ఆయన రకరకాలుగా జాతీయ స్థాయిలో ఉన్న కళాకారులను, సంగీత దర్శకులను దృష్టిలో పెట్టుకొని రకరకాల ప్రయత్నాలు చేసిన తర్వాత ఉన్న దాంట్లో కీరవాణి గారు బాగుంటారని వారు ఒక నిర్ణయం చేసుకోవటం జరిగింది. జాతీయ గీతంగా ఇన్నాళ్ళు మనం గౌరవంగా పాడుకున్నాం. దాన్ని ఎంత ఉన్నతంగా వీలైతే అంత ఉన్నతంగా ప్రజెంట్ చేయాలని ఆ కవి గాయకుడు మనం భావించినప్పుడు దాన్ని గౌరవించటం మేలని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను.
రాష్ట్ర అధికార చిహ్నం తెలంగాణ తల్లి రూపం ఇంకా ఖరారు చేయలేదని సీఎం రేవంత్ రెడ్డి సమావేశంలో తెలిపారు. చిహ్నంపై ఎలాంటి భేషజాలు, పంతాలు లేవని అందరి సూచనలు తీసుకుంటామన్నారు. అవసరమైతే కేబినెట్లో, అసెంబ్లీలో కూడా చర్చించాకే తుది నిర్ణయం తీసుకుంటామని సీఎం హామీ ఇచ్చినట్లు కోదండరాం వెల్లడించారు.
ఆ రోజు చాలామంది రకరకాల అభ్యంతరాలు ఉన్నా ఏం చేయలేని పరిస్థితి. ప్రధానంగా వ్యక్తమైన అభ్యంతరం ఏంటంటే, రాష్ట్రీయ చిహ్నం అనేది ప్రజల జీవన విధానాన్ని, సంస్కృతిని ప్రతిబింబించే విధంగా ఉండాలి. దానికి తగ్గట్టుగా దాంట్లో మార్పులు చేర్పులు చేయాలని ఆ రోజు కూడా కోరటం జరిగింది. ఆ ప్రయత్నం ఆ రోజు జరగలేదు. ఇవాళ తప్పనిసరిగా ఒక అవకాశం దొరికింది, మార్చుకోవచ్చు అన్నప్పుడు తప్పకుండా మార్పులు చేర్పులు జరగాలి. అయితే ఇక్కడ కీలకమైందంటే దానిపైన విస్తృతమైన చర్చ జరగాలి, జనాభిప్రాయ సేకరణ ఉండి ఒక విస్తృత ఏకాభిప్రాయం, అప్పుడు జరిగిన పొరపాటు పునరావృతం కాకుండా విస్తృత ఏకాభిప్రాయాన్ని సాధించే ప్రయత్నం అయితే జరగాలి. ఆ ప్రయత్నం ప్రభుత్వం హామీ ఇచ్చింది, చేస్తాం, మేము అందరినీ సంప్రదిస్తాం, అవసరమైతే అసెంబ్లీలో కూడా చర్చ చేసి దాన్ని ఆమోదిస్తామని అన్నారు. కాబట్టి ఒక ప్రజాస్వామిక పద్ధతుల్లో చర్చ జరిగి దాన్ని ఇంకింత మెరుగ్గా తీర్చిదిద్ది తెలంగాణ జనజీవితాన్ని కూడా ప్రతిబింబించే విధంగా మెరుగుపరుచుకునే ప్రయత్నం జరిగినప్పుడు అంత అభ్యంతరాలు ఉండవలసిన అవసరం లేదు. తొందరపాటున మళ్ళీ ఒకరిద్దరు కూర్చొని నిర్ణయించి ప్రజల మీద రుద్దితే తప్పైతుంది. అది ప్రజలందరి యొక్క సమ్మతితో పెంపొందించుకోగలిగితే ఉన్నతంగా ఉంటుంది. ఆ ప్రయత్నం చేస్తామని ఒక మాట ఇవ్వటం జరిగింది.
రాష్ట్ర అవతరణ దశాబ్ది వేడుకల్ని అట్టహాసంగా నిర్వహించేందుకు సర్కారు సిద్ధమైంది. వేడుకలకు ముఖ్య అతిథిగా కాంగ్రెస్ అగ్రనేత సోనియాగాంధీ హాజరు కానున్నారు. ఈ మేరకు సోనియాగాంధీ కార్యాలయం నుంచి ప్రభుత్వానికి సమాచారం అందించింది. ఇక మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ను దశాబ్ది ఉత్సవాలకు సీఎం రేవంత్ రెడ్డి ఆహ్వానించారు. ఈ మేరకు వ్యక్తిగతంగా లేఖ రాయడంతో పాటు ఆహ్వానాన్ని కూడా కేసీఆర్ కు పంపించారు. ప్రభుత్వ ప్రోటోకాల్ సలహాదారు వేణుగోపాల్, డైరెక్టర్ అరవింద్ సింగ్ సీఎం రేవంత్ రెడ్డి సూచన మేరకు ఆహ్వాన లేఖ, ఆహ్వాన పత్రికను ఫామ్ హౌస్ కు వెళ్లి కేసీఆర్ కు అందించనున్నట్లు తెలుస్తోంది. పరేడ్ గ్రౌండ్లో నిర్వహించే తెలంగాణ ఆవిర్భావ దశాబ్ది వేడుకలకు రావాలని కేసీఆర్ ను కోరనున్నారు. జూన్ రెండున ఉదయం తొమ్మిదిన్నర గంటలకు పార్కులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమరవీరుల స్తూపానికి నివాళి అర్పిస్తారు. ఉదయం పది గంటలకు పరేడ్ గ్రౌండ్లో జాతీయ పతాకం ఆవిష్కరిస్తారు. పోలీసుల నుంచి వందనం స్వీకరిస్తారు. అనంతరం రాష్ట్ర అధికారిక గీతాన్ని రేవంత్ రెడ్డి విడుదల చేస్తారు. ఆ తర్వాత రేవంత్ రెడ్డి, సోనియాగాంధీ ప్రసంగించనున్నారు. ఆ రోజు సాయంత్రం ట్యాంక్ బండ్ పై అంగరంగ వైభవంగా వేడుకలు జరపనున్నారు. ఏడు వందల మందితో తెలంగాణ కళారూపాల కార్నివాల్ నిర్వహిస్తారు. ఐదు వేల మందితో జాతీయ జెండాతో ఫ్లాగ్ వాక్ చేస్తారు. కవి అందెశ్రీ, సంగీత దర్శకుడు కీరవాణిని సన్మానిస్తారు. అనంతరం హుస్సేన్ సాగరం మీదుగా బాణాసంచా కాలుస్తారు.